జై భీమ్. నా పేరు డాక్టర్ ఎంఏకే భీమారావు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. అయితే రేపు గుంటూరులో జరుగుతున్నటువంటి హలో మాలా చలో గుంటూరు అనేటువంటి కార్యక్రమానికి లక్షలాదిగా నేల ఈనిందా అనే విధంగా తరలి వస్తున్నటువంటి మరి మాలా మాల అనుబంధ కులాలు, మా ఆత్మగౌరవ ప్రతీకగా ఉండేటువంటి మహాసభ మహాగర్జన ఇది. మా హక్కుల రక్షణ కోసం పరుగులు తీస్తున్నటువంటి ఉద్యమం ఇది. ఇది ఇందాక మా అశోక్ గారు చెప్పినట్లు రాజకీయాలకు అతీతమైనటువంటి ఏ రాజకీయ పార్టీ యొక్క ప్రమేయం లేకుండా మాల హక్కులు, మాల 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 అనుబంధ కులాల యొక్క జన సమీకరణ, జన ఘోష కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలిసే విధంగా జరుగుతున్నటువంటి మహాసభ ఇది, మహాగర్జన ఇది. మరి రాష్ట్రం అంతా తిరిగితే వేలాదిగా లక్షలాదిగా వచ్చేటువంటి రేపు హైదరాబాద్ సభను తలదన్నే విధంగా వస్తున్నటువంటి మహా మహాగర్జన ఇది. మరి దీనికి రూట్ మ్యాప్ కూడా మేము కోనసీమ జిల్లా వరకు ఒక రూట్ మ్యాప్ ని మేము చేయడం జరిగింది. ఆ రూట్ మ్యాప్ లో ప్రధానంగా ఐపోలవరం, ముమ్మిడివరం, కాట్రేనికోన, ఉప్పలగుప్తం, అయినవెల్లి, అల్లవరం, మామిడికుదురు, రాజోలు, సఖినేటిపల్లి, మలికిపురం ఈ మండలాలు ప్రధానంగా ఆ ఐపోలవరం నుంచి కోనసీమ నుంచి వెళ్ళి మండలాలు తీసుకున్నట్లయితే వై జంక్షన్, రాజోలు, రాజోలు నుంచి ఆ బంటుమిల్లి, బంటుమిల్లి నుంచి మచిలీపట్నం, మచిలీపట్నం విజయవాడ, గుంటూరు ఈ రూట్ మ్యాప్ లో వెళ్తారు. అంటే అన్ని ఒక చోట నుంచి వెళ్ళి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఈ రూట్ లో ఉండేటువంటి టోల్ గేట్ల దగ్గర కూడా ఒక ఇంటిమేషన్ ఇచ్చారు కనుక మీరు ఆ జెండాలు అవి కట్టుకుని వెళ్ళి మరి శాంతియుతంగా మన పోరాటం అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ వాదులు రాజ్యాంగాన్ని గౌరవిస్తూ చట్టాలకి గౌరవిస్తూ నడిచేటువంటి మహోన్నత ఉద్యమం ఇది. మరి ఆ విధంగా మా మాల మాల అనుబంధ కులాల వాళ్ళు బయలుదేరుతున్నటువంటి పరిస్థితి. మరి కొత్తపేట, ఆత్రేయపురం, మండపేట, రామచంద్రపురం, రావులపాలెం, కే గంగవరం ఈ మండలాలన్నీ కూడా రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, గుంటూరు ఆ విధంగా వాళ్ళు వెళ్తారు. ఇక పీక మొత్తం దగ్గరగా ఉన్నటువంటి పి గన్నవరం కూడా ఆ రూట్ లో వాళ్ళు ప్రయాణం చేస్తారు. మిగిలినటువంటి రాష్ట్రానికి గుంటూరుకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బస్సుల మీద వేలాదిగా వస్తున్నారు, లక్షలాదిగా వస్తున్నారు. దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు మీకు ఏమైనా వెహికల్ దొరకకపోతే కనీసం బళ్ళ మీద బళ్ళు బళ్ళు పెట్టుకుని రావడానికి కూడా ఇవాళ సిద్ధంగా ఉన్నారు. ఒక బండికి పెట్రోల్ కొట్టించుకోవడం, ఇద్దరు ఎక్కి వచ్చేటువంటి పరిస్థితుల్లో అవసరమైతే కొన్ని చోట్ల నడిచైనా సరే ఎన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ అధిగమిస్తూ కాలినడకను కూడా బయలుదేరుతున్నటువంటి మహా మాల మాల అనుబంధ కులాల కార్యకర్తలు మరి ఓ వేలాదిగా తరులుతున్నటువంటి పరిస్థితి. మరి మేము శాంతియుతంగా మీరు బయలుదేరేటప్పుడు కూడా ఎటువంటి ఇది లేకుండా శాంతియుతంగా వెళ్ళి ప్రయాణంలో కూడా ఎటువంటి కష్టాలు పడకుండా మళ్ళీ అయిపోయిన వెంటనే కూడా ఎంత సక్రమంగా వచ్చారో ఆ విధంగా ఇళ్ళకి వచ్చేటువంటి భద్రతగా మీరు రావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏ మాల మహానాడు కార్యకర్త ఈ ఉద్యమాల వల్ల నష్టపోకూడదు. మరి రేపు మహాసభ కూడా ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో మాలల యొక్క క్రమశిక్షణ తెలియజేసేటువంటి మహాగర్జన అని చెప్పి మనవి చేస్తూ, మరి ఈ సభకి మరి ప్రధానంగా కోనసీమలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాకుండా అన్ని అన్ని వర్గాలు, ఇక్కడ మాకు వర్గాలు లేవు, నదులన్నీ కలిసి ఒక మహాసముద్రం అవుతున్నట్టు ఎవరు ఏ పోరాటం చేసినా ఇవన్నీ కూడా ఆ మహాసభ సక్సెస్ అవడానికని మనవి చేస్తూ, మరి దీనికి ఆ శ్రమించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున సాంఘిక విప్లవ జైబేలు చేస్తూ, రేపు మహాసభ లక్షలాదిగా నేల ఈనింద గుంటూరు గుండె ఘోష, మాలల ఘోష రణగర్జనగా మహాగర్జనగా తయారయ్యేటువంటి పరిస్థితులు ఉందని మనవి చేస్తూ, జై భీమ్, జై భారత్.